మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలకు నియోజకవర్గ ysrcp నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ ఆహ్వానితులేనని శాసనమండలి సభ్యులు దువ్వాడ శ్రీనివాసరావు అన్నారు. టెక్కలిలో అక్కువరం గ్రామం వద్ద ఎమ్మెల్సీ క్యాంపు కార్యాలయంలో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రారంభమవుతాయన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల్లో భాగంగా అన్నదానం, రక్తదానం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. కావున టెక్కలి నియోజకవర్గంలోని ఎంపీపీ సభ్యులు, జడ్పీటీసీ సభ్యులు, వైస్ ఎంపీపీ సభ్యులు, సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, వివిధ హోదాల్లో గల వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలందరూ విచ్చేసి ఈ కార్యక్రమంను విజయవంతం చేయాలని శ్రీనివాస్ కోరారు.
అందరికీ నమస్కారం. మనందరి ఆరాధ్య దైవం శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు డిసెంబర్ ఇరవై ఒకటవ తారీఖున ఘనంగా జరుపుకుంటున్నాం మనందరం కూడా. మరి టెక్కలిలో అక్కువరం గ్రామం వద్ద సొంత నివాసంలో ఎమ్మెల్సీ క్యాంప్ ఆఫీసులో మరి ఘనంగా జరపబోయే ఈ పుట్టినరోజు వేడుకలు ఉదయం తొమ్మిది గంటల నుంచే ప్రారంభమవుతున్నాయి. మరి ఇందులో అన్నదానం, రక్తదానం ఘనంగా చేయబోతున్నాం. టెక్కలి నియోజకవర్గానికి చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. నమస్కారం.